జై బోలో గణేష్ మహారాజ్ కి.
Vakratunda Mahakaya Suryakoti Samaprabha Nirvignam kuru me deva sarvakaryeshu sarvada. Om Gang Ganapataye Namaha. Om Gang Ganapataye Namaha. Om Gang Ganapataye Namaha. Om.
అంత్యకాలంలో నీ దగ్గరకు చేరుకునే మోక్ష మార్గాన్ని మాకు చూపించు తండ్రి అని మనస్ఫూర్తిగా మనం నమస్కారాన్ని చేస్తూ ఉన్నాం. ఈ విధంగా మన హిందూ మతంలో ఉన్న ఒక పవిత్రమైన సాంప్రదాయం దీపం వెలిగించడం అనేది. ఈ దీపం వెలిగించడం ద్వారా మన జ్ఞానాన్ని మనము ఆ భగవంతుడికి మనకున్న జ్ఞానం ద్వారా ఆ భగవంతుని అంతఃచక్షువులు అంటే మనస్సు అనే ఒక ఇంద్రియంతో, జ్ఞానంతో, మనస్సు అనే నేత్రముతో ఆ భగవంతుని మనము చూస్తూ ఉన్నాం. ఆ మనసు పూర్తిగా సంపూర్ణంగా ఆ భగవంతుని, ఆ మన విఘ్నాధిపతిని, మన వినాయకుణ్ణి, మన గణాధిపతి స్వామిని, మన గణనాయకుని మనస్ఫూర్తిగా మనసుతో వేడుకొని.
అయ్యా, మెల్లి కలుపురా, మెల్లిగా. చెదిరిపోదు.
ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ స్వామివారి ప్రసాదం స్వీకరించాలి. ఓన్లీ మన గ్రామ ప్రజలే కాదు, తదితర గ్రామ ప్రజలు, పరిసర గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని మరీ మరీ కోరుతున్నాం.
కోటపేటలో, గురంపేటలో, తలగపేటలో, రాయకోటలో మొత్తం
కర్రి వరప్రసాద్ సన్న ఆనందరావు 200 రూపాయలు, దొంగూరు చరణ్ 200 రూపాయలు, తాళపాటి నారాయణ 100 రూపాయలు. కర్రి వరప్రసాద్ సన్న ఆనందరావు 200 రూపాయలు, దొంగూరు చరణ్ 200 రూపాయలు, తాళపాటి నారాయణ 100 రూపాయలు.
చిలక.
ప్రతి ఒక్కరూ తాగడానికి కూలింగ్ వాటర్ ఏర్పాటు చేశాము. అవే తాగడానికి నీళ్ళు మంచిదండి.
దూరం దూరం తిరిగి దొరికిపోద్ది తమ్ముడు. దూరంగా దూరంగా. ఎగ్జాక్ట్ కొంచెం స్లోగా వెళ్ళు, పర్లేదు. స్లోగా వెళ్ళు, ఎగ్జాక్ట్ వెనకెళ్ళిపోకు, పర్లేదు. అలాగ అలా డిస్టెన్స్ మెయింటైన్ చేయి. దొరికిపోద్ది. ఒకటి, రెండు.
కానీ నేనేం చేయగలను ప్రభు? నాకు మీరు తప్ప ఈ జగత్తులో ఇంకెవరున్నారు?
ఆ శ్రీ గణేశుని కృపతో అందజేయాలని మరీ మరీ కోరుతున్నాం.
గణపతి బప్పా! మోర్యా! గణపతి బప్పా! మోర్యా! ఆదా లడ్డు!
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి
మోర్యా! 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 జై! మోర్యా! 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 జై! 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 జై!